Hello guys, welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు వీడియో ఏంటంటే cauliflower fry నా స్టైల్లో ఎలా చేసుకుందామో చూద్దామా. చూసారుగా, చూస్తుంటేనే ఎలా కనిపిస్తుందో, యమ్మీ యమ్మీగా తినాలనిపించేలా. Okay, let's get into the video. ముందుగా ఒక బ్యాండి పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న కాలీఫ్లవర్ అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం కలుపుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఇలా చేస్తే లోపల ఉన్న క్రిములు ఏమైనా ఉంటే చనిపోతాయి. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత వేరే బ్యాండ్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయ్యే వరకు చూసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని వేగించుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత అవి కొంచెం చిటపటలాడే వరకు చూసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అవి కలుపుకోవాలి, అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు కూడా వేగిన తర్వాత కాలీఫ్లవర్ వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఓ ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత చూసారుగా ఎలా సాఫ్ట్గా అయిపోయిందో. మళ్ళీ కలుపుకోవాలి దాన్ని. అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఓ ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మళ్ళీ ఉడకనివ్వాలి. మళ్ళీ మూత తీసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. కాలీఫ్లవర్ ఇలా చిన్నగా కట్ చేస్తే ఎగ్ బుర్జీ లాగా టేస్ట్ వస్తుంది. అందుకే నేను ఇలా కట్ చేస్తాను అన్నమాట. తినడానికి కూడా బాగుంటుంది. ఇందులో వన్ అండ్ స్పూన్ కారం వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారుగా ఎలా ఉందో, చూడడానికే యమ్మీ యమ్మీగా ఉంది కదా. టేస్ట్ కూడా బాగుంటుంది. మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. కారం కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒక గుప్పెడంత వేసుకోవాలి. వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. చూసారుగా cauliflower fry ఎలా ఉందో, చూడడానికి యమ్మీ యమ్మీగా చూస్తుంటేనే తినాలనిపించేలా ఉంది కదా. So please like, share, subscribe to my channel. Thanks for watching.